హలో అండి, ఏంటి ఇంత హడావిడిగా ఉంది, ఏ ఫంక్షన్ అనుకుంటున్నారా?
ఇంకోటి ఇస్తావా మళ్ళీ?
ఇదంతా ఫంక్షన్లో కాదండి, మా నూజివీడులో దేవీ నవరాత్రులకు ముందు ఒక ఆదివారం వారాల పండగ అని చేస్తారండి. ఆ వారాల పండగలో చిన్న పెద్ద దూరం ఊళ్ళో సెటిల్ అయిన వాళ్ళందరూ కూడా వచ్చి ఈ వారాల పండగకి అమ్మవారిని మనస్ఫూర్తిగా కోరుకొని అమ్మవారి ఆశీస్సులు తీసుకుంటారండి. ఇదిగో ఇలా రెండు ఎద్దుల మీద ఒక అమ్మవారి రూపంలో ఉన్న ఒక వ్యక్తిని కూర్చోపెట్టి ఊరంతా ఊరేగించి ఇంకా శక్తి వేషాలు, డ్రమ్ములు, డప్పులు ఇవన్నీ కూడా కొట్టుకుంటూ చక్కగా ఊరంతా కూడా హడావిడి హల్చల్ చేస్తూ ఉంటారండి. ఈ పండుగ ఒక్కరోజే చేస్తారండి. ఉదయం ఇంట్లో పూజ చేసుకున్న తర్వాత గంగానమ్మ దగ్గర మొక్కులు తీర్చుకునే వాళ్ళు తీర్చుకుంటారు. అలానే బలిచ్చే వాళ్ళు బలులు ఇస్తూ ఉంటారు. మధ్యాహ్నం నుంచి ఇలా ఊరేగింపుగా సందడైతే మొదలవుతుందండి. ఇంకా నవరాత్రులు అంటారా, చెప్పనే అక్కర్లేదండి. మా కోటమహిషాసుర అమ్మవారి ఆలయంలో ఉదయం సాయంకాలం యథావిధిగా పూజలు జరుగుతూ ఉంటాయి. మేమైతే ఉదయమే వెళ్తామండి. ఎందుకు అంటే తర్వాత పొద్దెక్కే కొద్దీ జనాలతో హడావిడి వెళ్ళలేమండి అమ్మవారిని చూడటానికి కూడా. అందుకని ఉదయం 5 గంటలకు వెళ్ళి ప్రశాంతంగా అమ్మవారిని దర్శనం చేసుకుని కొంచెంసేపు అక్కడే కూర్చుని ఇంటికైతే వచ్చేస్తామండి. ఈ 9 రోజులు అమ్మవారి గుళ్ళో అలంకరణ అలాగే పూజలు నేను మీకు వీడియో తీసి పోస్ట్ చేస్తానండి. సో మా వీడియో చూడాలి అనుకున్న వాళ్ళు వెంటనే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసేసుకోండి. వీడియోస్ అన్నీ మీకు వచ్చేస్తాయి.